హలో అండి అందరికీ. నేను చిరుధాన్యాలతో రాగి అంబలి చేస్తాను. ఈ అంబలి కోసం రాగులు, సజ్జలు, జొన్నలు, గంట్లు, కొర్రలు తీసుకుని మిల్లు పట్టించానండి. మిల్లు పట్టిస్తేనే మనకి పిండి అనేది మెత్తగా ఉంటుంది. మనం మిక్సీలో వేసుకున్నాం అనుకోండి, కొంచెం ఎలా అయినా సరే గరుకుగా వస్తుందన్నమాట. మిల్లు పట్టిస్తేనే మనకి అంబలి అనేది చాలా స్మూత్గా వస్తుంది. మన ఈజీగా పిల్లలు పెద్దోళ్ళు కూడా తాగేస్తారు. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మనకి దీన్ని తీసుకోవడం ద్వారా థైరాయిడ్, షుగరు, బీపీని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఉదయం నుంచి రాత్రి 7 లోపల ఎప్పుడైనా తీసుకోవచ్చండి. దీనికోసం ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో 4 స్పూన్ల ఈ పౌడర్ వేసుకుని 2 టీ గ్లాసులు నీళ్లు వేసుకుని బాగా ఉండలు లేకుండా మెత్తగా కలపాలండి. ఇది బాగా కలిసిన తర్వాత 4 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. లేదంటే రాత్రి కలిపేసి ఉదయం మనం మరిగించుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వేరే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో 6 గ్లాసుల నీళ్లు వేసుకుని ఈ నీళ్లు బాగా మరగనివ్వాలండి. నీళ్లు మరిగిన తర్వాత ఈ కలిపి ఉంచిన చిరుధాన్యాల మిశ్రమాన్ని అంతా వేసుకుని గరిటెతో కలుపుతూ ఉడకనివ్వాలి. కొంచెం ఎక్కువసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు వేరే గిన్నెలో 2 గరిటెల పెరుగు తీసుకుని కవ్వంతో చిలికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అంబలి ఒకసారి బాగా మరగనిచ్చి కొంచెం ఎక్కువసేపు చిక్కపడనిచ్చి దీన్ని పైకి కిందకి ఇలాగ అడుగు అంటకుండా చూసుకుంటూ మరిగిన అంబల్ని పక్కకి దించేసి చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసి వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేవచ్చు. ఇందులో ఈ చిలికిన మజ్జిగ వేసుకుని లేదంటే పెరుగు వేసుకుని నిమ్మకాయ కూడా పిండుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయినా హెల్దీ అయినా ఈ చిరుధాన్యాల అంబలి మీకు ఎంతో యూస్ఫుల్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe, like and share. Thank you all. మనం.